నాకు రూపాయి ఎక్కువ వచ్చినా కానీ నాకు సంబంధం లేదు, రూపాయి తక్కువ వచ్చినా నాకు సంబంధం లేదు. ఆయనకే ఇచ్చేస్తా, ముప్పై ఆరు రూపాయలు నాకు రేట్ ఇచ్చేస్తాడు. ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది పక్కా. నాకు అప్పట్లో డెబ్బై వేల బిల్లు వస్తుండే, అప్పుడు ఇరవై రూపాయలు లీటర్ ఉండే, అయినా కానీ మనకు డెబ్బై ఎనభై వేల బిల్లు వస్తుండే. సగం ఖర్చులు పోతుండే, సగం మిగులుతుండే. ఇప్పుడు గిట్ట అంతే, ఇప్పుడు ఫీడ్ కాస్ట్ జర ఎక్కువైంది, ఇక అంతకాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా మిగులుతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న యువ రైతన్న వచ్చేసి సందీప్ రెడ్డి గారు. సందీప్ రెడ్డి గారు ఇంతకుముందు dairy farm నిర్వహించారు, మధ్యలో తీసేయడం జరిగింది. మధ్యలో తీసేసిన తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేసిర్రు. మరి ఎందుకు తీసేయవలసి వచ్చింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే కొంతమంది నష్టం వచ్చి తీసేస్తారు, కొంతమంది dairy farm అంటే కొంచెం కష్టతరంగా ఉందనే ఆలోచనతోని కొంతమంది తీసేసే వాళ్ళు ఉంటారు. మరి ఈ raithu వచ్చేసి ఇంతకుముందు ఎందుకు తీసేసిండు, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసిర్రు, ఈ మధ్యకాలంలో అసలు ఏం జరిగింది, తీసేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాడు, మరి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది. ఇప్పుడు టోటల్గా ఇక్కడ చూస్తే మాత్రం ఒక మూడు ఆవులు ఒక నాలుగు గేదెలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు ఎన్ని గేదెలతో కానీ ఆవులతో కానీ నిర్వహించేవాడు అనే విషయాలు మొత్తం మనము టోటల్గా సందీప్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సందీప్ రెడ్డి గారు, raithu సోదరులకు మీ గురించి చెప్పండి.
నమస్తే మల్లేష్ అన్న. అన్న నా పేరు సందీప్ రెడ్డి అన్న. మాది వచ్చేసి నందార్ ఖాన్పేట గ్రామము, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లా.
ప్రజెంట్ చదువుకుంటున్నారా లేదా కంప్లీట్ అయిందా?
నా చదువు కంప్లీట్ అయిపోయింది. నాకు టూ థౌజండ్ త్రీలో టెన్త్ అయిపోయింది. ఆ తర్వాత ఇంటర్, డిగ్రీ అయినా డిగ్రీ డిస్కంటిన్యూలో ఫీల్డ్లోకి వచ్చేసినాం, కంటిన్యూ చేస్తున్నాం.
కంటిన్యూ చేస్తున్నారు. అయితే మీ గురించి నాకు తెలిసిన పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు మీకు dairy farm ఉన్నదన్నారు, మరి మధ్యలో తీసేసినామన్నారు, ఎందుకు?
ఉన్నది. అవును. అయితే ఆ డైరీ పెట్టినప్పుడు ఏంటంటే మాకు పాత షెడ్ ఉంది, పాత షెడ్ అక్కడ ఉన్నది. ఆ షెడ్ ఉండే అప్పుడు షెడ్ గిట్ట మాకు లేకుండే. ఆ తర్వాత ఆవులు డెవలప్ చేసినాక కొద్దిగా ఈ షెడ్ కట్టినాం. ఈ షెడ్ కట్టినాక ఈ షెడ్లకు తీసుకొచ్చినాక అన్ని సౌలతులు అయితే అన్నీ చేసుకున్నాం. చేసుకున్నాక ఏమైంది, పాల రేటు పూర్తిగా పడిపోయింది. పడిపోయినప్పుడు దాని ఫీడింగ్ గిట్ట చేతితో పడే పరిస్థితికి వచ్చింది. ఆ టైంలో గిట్ట ఆవులతో మేమేం నష్టపోలే. మా ఆవులకు మేము తొమ్మిది ఆవులు ఉండే, తొమ్మిది ఆవులు అంతే ఐదున్నర లక్షలు వచ్చినాయి. దాంతోపాటు ఒక ఆవు నిడిచిపెట్టిపోయింది. అప్పుడు గిట్ట మన డైరీ కంటిన్యూగా ఒక ఆవు రెండు ఆవులతో నడుచుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఆవులు అనేటివి ఇక మనం సడన్గా తీసేసినాం. బర్రెలు తీసుకుందామని రెండు బర్రెలు తీసుకున్నాం. ఆ బర్రెతోని అప్పటి సంది షెడ్ కంటిన్యూగా ఉంది. ఆవులు బర్రెలు లేకుండా మనది ఎప్పుడు లేదు. కానీ తర్వాత ఏమనిపించింది, ఇక ఈ బర్రెతో కొంచెం ఇన్కమ్ తక్కువ ఉంటుంది. ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, పాలల్లో వచ్చే ప్రాఫిట్ గిట్ట కొంచెం తక్కువనే ఉంటుంది.
ఆహా, ఓకే.
ఎందుకంటే మన తన రీటైల్గా అమ్ముకుంటే పాలకు మంచి డిమాండ్ ఉంటుంది. వ్యాపారస్తులకు వస్తాం, వ్యాపారస్తులు వాళ్ళే వచ్చి ఇక్కడ పిండుకొని పోతారు.
Do
మనకి యాభై ఐదు రూపాయలు రేట్ ఇస్తారు. పాలు తక్కువ ఇస్తాయి కాబట్టి మళ్ళీ ఆవులు తీసుకుందామని ఆవులు తీసుకున్నాం.
ఆహా, అంటే మీకు నష్టం వచ్చి తీసేది.
నష్టం ఏం రాలేదు. అప్పుడు ఆవులు తీసుకున్నప్పుడు ముప్పై నలభై వేలకు తీసుకుంటే నేను అమ్మినప్పుడు అదే రేటుకి అమ్మిన. ఎందుకంటే మనం ఫీడ్ మంచిగా ఇచ్చినాం, ఏ ఆవు మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. వాళ్ళు వచ్చారు, పాలు చూసే తీసుకొని పోయారు. మనం అయితే మంచి లాభంలో అమ్మినాం. అప్పుడు గిట్ట లాభంలో అమ్మినాం.
మంచి లాభం. అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు అంతకుముందు dairy farm ఉన్నది, మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చారు కదా, ఈ గ్యాప్లో మీకు ఏమన్నా ఇబ్బందులు అనిపించినాయి తీసేయడం వల్ల?
అవును.
ఏమి ఇబ్బందులు అనిపించలేదు. నేను అప్పుడు వచ్చినాక ఏంటంటే నేను తర్వాత వైన్స్ ఫీల్డ్లోకి పోయినా. మా బావకు వైన్స్లు వచ్చినాయి, నాలుగైదు వైన్స్లు ఉండే, వైన్స్లు మెయింటైన్ చేస్తుంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినా దీని గురించి ఇక ఆలోచించలేదు మధ్యలో. తర్వాత ఇక మా నాయన ఉండే ఈ ఆవులు బర్రెలు నడుస్తూనే ఉన్నాయి ఈడ, కానీ మనం వెళ్ళిపోయినాం కాబట్టి ఆ మధ్యలో గ్యాప్ వచ్చింది.
మళ్ళీ ఆవులతో చేయాలి గేదెలతో చేయాలని ఎందుకు అనిపించింది?
ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది పక్కా.
అంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసింది కదా.
నాకు డైరీలో కొత్త ఏం లేదు, నాకు ప్రతిదీ ఎక్స్పీరియన్స్ ఉంది. నా దగ్గర అప్పర్సన్ చాప్ కటర్ ఉంది, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి. మనకు మెడికల్ మీద కూడా కొంచెం అవగాహన ఉంది. మనకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏది ఉండదు. మనకంటూ ఓ సోర్స్ ఖచ్చితంగా నెలకు వచ్చేది ఉండాలనే దాని దాంతో మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఆవులతో గేదెలతో మరి రెండింటితో ఎందుకు స్టార్ట్ చేసారు ఇప్పుడు మీరు?
ఇవి ఆల్రెడీ ఉన్నాయి, ముందు ఆ బర్రెలు ఆల్రెడీ ఉన్నాయి. ఇక ఆవులే కదా మనం కొత్తగా తీసుకున్నాం. మన ఆవులలో గిట్ట అనుభవం ఉంది, ఏదేమైనా ట్రీట్మెంట్ చేసుకుంటాం, ఏదైనా చేస్తాం. ఇప్పుడు కొంచెం టెక్నాలజీ కూడా పెరిగింది కదా, అన్నీ వినియోగించుకొని చేద్దామన్న కాన్సెప్ట్తో మళ్ళీ తీసుకున్నాం.
చేద్దామనే కాన్సెప్ట్. ఈ ఆవులు అంటేనే కొంత ఇబ్బంది అంటారు కదా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే.
ఆవులతో ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఆవులకు ఏం వచ్చినా కానీ అక్కడ నుంచి ఇక్కడ వాతావరణం తట్టుకున్నంత వరకు దాన్ని సెట్ చేస్తే ఆటోమేటిక్గా అవే తింటాయి, పాలిస్తాయి. అవి తిన్న తిని మంచిగా తిని దాన అన్నీ మంచిగా తిన్నాయి అనుకో, దాంతో ఏ మీద ఇబ్బంది ఉండదు. తినే అనుకో ఖచ్చితంగా పాలిస్తాయి, పాలిస్తాయి.
తింటే పాలిస్తారు. అంటే ఈ మధ్య కాలంలో కొన్నారు ఆవులు మీరు?
ఈ మధ్యకాలంలో కొన్నాం, నాలుగు తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు? ఎంత పడ్డాయి ఇప్పుడు ఈ మధ్యకాలం తీసుకున్నప్పుడు మీకు?
ఇప్పుడు ఈ రెండు రెండు ఆవులు కలిసి రెండు లక్షల ముప్పై వేలు పడ్డాయి.
రెండు ఆవులు
రెండు ఆవులు. ఆ పక్కనే ఒక లక్ష పదమూడు వేలు పడ్డది.
అంటే ఒక్కొక్క దానికి లక్ష పదిహేను వేలు.
లక్ష పదిహేను వేలు ఇవి రెండు. అదేమో లక్ష పదమూడు వేలు పడ్డది. అవతలది డెబ్బై వేలు పడ్డది.
అవతలది కొంచెం తక్కువ పాలిస్తుందా?
తక్కువ పడ్డది. తక్కువ అంటే పాలు ఏడున్నర ఎనిమిది లీటర్లు ఇస్తుంది అది. కానీ అది ఫస్ట్ ఈత ఇప్పుడు ఇప్పుడు సెట్ అవుతుంది. ఈ ఉన్న మన ఈ అన్ని ఆవులు కూడా పది పైన ఇస్తాయి. ఆ లాస్ట్ ఆవు వచ్చేసి ఏంటంటే ఇలా దూడలకు పాలకు అవుతుంది, దీనికి దీనికి అవుతుంది. ఈ మూడు ఆవులే పాలకు లెక్క పెట్టుకోవాలి.
ఓకే. ఈ షెడ్డికి అంటే మీది ఓల్డ్ షెడ్ అయితే
ఓల్డ్ షెడ్డే, ఓల్డ్ షెడ్డే అప్పటి సంది ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాం. ఇట్లే ఉన్న షెడ్.
గేదెల పాలు అయితే ఓకే, ఇక్కడ బిజినెస్ మ్యాన్స్ పోస్తామంటున్నారు.
అవును, ఆవుల పాలు సెంటర్లో వస్తా, నాకు ఒకటే రేట్.
మరి ఆవుల పాలు?
ఇక నాకు రూపాయి ఎక్కువ వచ్చినా కానీ నాకు సంబంధం లేదు, రూపాయి తక్కువ వచ్చినా నాకు సంబంధం లేదు. ఆయనకే ఇచ్చేస్తా, ముప్పై ఆరు రూపాయలు నాకు రేట్ ఇచ్చేస్తాడు. మ్యాక్సిమం నేను సెంటర్కి వస్తేనే నాకు నా ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ రూపీస్ వస్తాయి. కానీ ఓ రోజు తగ్గినా ఓ రోజు ఎక్కువైనా నాకు అదే రేట్ కావాలని మాట్లాడినా థర్టీ సిక్స్ రూపీస్ లెక్క బల్క్గా పోసేస్తాను.
ఆవులవి గేదెలే ఈ పాలు మిక్స్ చేస్తారా మీరు?
చేయను. ఇవి సపరేట్గా వెండర్ పోసుకోపోతాడు, డైరెక్ట్ వాళ్ళే వస్తారు, పిండుకుంటారు, వెళ్ళిపోతారు. వేయింగ్ వేయింగ్ స్కేల్ మీద స్కేల్ మీద పోసేస్తాం, తీసుకొని పోతారు. మన దగ్గర చాఫ్ కటర్ ఉంది, మిల్కింగ్ మిషన్ ఉంది, మనకు వేయింగ్ స్కేల్ ఉంది, అంటే పాలు కొలుసుకోనికి వేయింగ్ స్కేల్ ఉంది. ఇక మ్యాక్సిమం మనకు డైరీకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. మా
ఈ వేయింగ్ స్కేల్ అనేది కంపల్సరీ అవసరమా?
మనకేందంటే నేను ఆల్రెడీ మిషన్ వెనక పెట్టుకుంటా, మిషన్ ముందు ఎంటీ చేసేసి టేరు కొట్టేసి పెట్టేస్తా. ఏ ఆవు అయితే ఎన్ని పాలు ఇచ్చిందో ఖచ్చితంగా దాని లెక్కనే ఫీడ్ చేస్తా.
అంటే ఒక డైరీ లాగా మెయింటైన్ చేస్తారు.
డైరీ లేకనే మెయింటైన్ చేస్తాను. అంటే డైరీ లేకంటే నాకు మనసుకు అంతే. ఇక దానికి ఇది ఇచ్చింది, దీనిలోకి ఇంత వేయచ్చు ఫీడ్ అంతే. ఆ విధంగా కాన్సెప్ట్ చేసి ఫీడ్ చేస్తా, మామూలుగా అట్లేస్తా.
అంటే మీరు ఆ వేయింగ్ చూసిన తర్వాత అది ఇచ్చే పాలను బట్టి మాత్రమే ఫీడ్ ఇస్తారు.
కొంచెం ఫీడ్ తక్కువ అంటే ఇక కొంచెం ఫీడ్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా, ఏమన్నా కొంచెం తక్కువ ఇస్తే కొంచెం తక్కువ ఇవ్వచ్చు.
వీటికి కూడా అట్లా ఇస్తారా?
దీనికి ఏం లేదు, దీనికి తక్కువ ఫీడ్ వేస్తా, కుట్టి అవి మామూలుగా తింటే మామూలుగా పాలు ఇచ్చేస్తాయి అంతే. ఇవి కూడా ఐదైదు లీటర్లు ఇస్తాయి పూటకు.
ఇవి కూడా ఐదు ఐదు లీటర్లు ఇస్తాయి. ఇవి లోకల్ వాటి లాగానే ఉన్నాయి.
ఇవి అంటే మనకు ఊర్లోనే కొన్నాం, ఇక దాంట్లో కుట్టిన దుడ్డనే అది, ఇక ఇవన్నీ అవి ఇక ఇక ఆ పోతులు ఉన్నాయి, ఇది ఇదన్నీ ఇది ఒకటి ఉంచుకొని మళ్ళీ దాంట్లో అమ్మేసేస్తాం. ఇప్పుడు అన్నీ కట్టే ఉన్నాయి బర్రెలు, అన్నీ కట్టే ఉన్నాయి.
ఇవన్నీ కట్టే ఉన్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ ఇది ఈయన మూడు నెలలు అయింది, మూడు నెలలకి మళ్ళీ కట్టినాయి, ఈ రెండు కట్టినాయి. ఇప్పుడు మొన్ననే ఈయన మంతా నా ప్రాబ్లమే లేదు.
గేదెలు సరిగ్గా కట్టాయంటారు కదా.
మూడు ఈతలు కంప్లీట్ అయిపోయినాయి, నాలుగో ఈత మా దగ్గర. మన అప్పుడు ప్రెగ్నెంట్తోనే వచ్చినాయి, అప్పటి సంది కంటిన్యూగా ఉన్నాయి.
దూడలు బాగున్నాయి మీ దగ్గర.
మనకు దూడలు అంటే మనకు పాలను అసలు లెక్క నేనేం చెప్తా, ఒక ఆవును దూడలకే అనుకుంటా.
ఈ దూడల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో ఒకసారి క్లియర్గా చెప్పండి.
దూడల విషయంలో ఏం లేదన్న, ఇప్పుడు మామూలుగా ఆవులకు చిక్పిస్తే ఏమైందంటే మనం ఎన్ని పాలు ఇస్తున్నాం అనేది తెలియదు వాస్తవానికి. మనం ఏం చేస్తాం, మిల్కింగ్ మిషన్ పెడతాం కాబట్టి అందులో ఉన్నాయా లేవా గిట్ట మనకు తెలియదు. మ్యాక్సిమం మనం కిందికి కట్టే పాలు మొత్తం వచ్చేసాయి. ఇక అట్లానే మనము ఈ డబ్బు వేసేసి పాలు తాపేస్తాం. మనం ఒక్కొక్క దానికి రెండు లీటర్లు వేస్తాం, రెండు రెండు లీటర్లు ఇచ్చేస్తాం పూటకు, సరిపోతాయి మనకు తెలుస్తుంది కదా.
రెండు లీటర్లు ఖచ్చితంగా పూటకు.
ఇంట్లో వేసినప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం మినరల్ మిక్చర్ వేస్తా, మినరల్ మిక్చర్ వేసి షేక్ చేస్తా, షేక్ చేసేసి ఇప్పుడు సంది ఇప్పుడు సందే
పాలలోనే ఈ డీవార్మింగ్ అవన్నీ ఏమన్నా చేస్తారు?
డివైర్మెంట్ టెన్ డేస్కి చేయాలి. డివైర్మెంట్ డాక్టర్కి చెప్పిన ట్యాబ్లెట్లు తెస్తానాడు, తేలేడు.
వీటి వయసు ఎంత ఉంటుంది? అన్ని నాలుగు ఆటోమేటిక్ చూడడానికి ఒకటే సైజులు ఉన్నట్టున్నాయి.
ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, ఇది ఒక ట్వంటీ డేస్ ఉంది, ఇది ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది, ఇది ఇది ఒక ఫైవ్ డేస్ ఉంటుంది.
ఇది ఫిఫ్టీన్ ట్వంటీ
నేను మొన్నే డెలివరీ అయినాయి
అంటే ఈ మధ్య కాలంలో పుట్టిన దూడలు ఇవన్నీ.
ఇవి.
ఇప్పుడు ఈ డెలివరీ అయిన టైంలో ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి ఇవి? ఈ నాలుగు.
ఇది ఇప్పుడు పది లీటర్లు ఇస్తుంది టైంకు, టైంకు పది ఇస్తుంది. ఇంకా కొంచెం నిన్న మొన్న ఇంకా సెట్ అవుతుంది ఇప్పుడే కాబట్టి తక్కువన్నాయి.
తక్కువనే ఆవులు ఉన్నాయి కదా, ఈ మిల్కింగ్ మిషన్ ఎందుకు వాడుతున్నారు మీరు?
మిల్కింగ్ మిషన్ అంటే అప్పటిలాగా ఇప్పుడు వినలేము. ఇప్పుడు అప్పుడు ఏడెనిమిది పది ఆవులున్నా కానీ నేను ఒక్కనే వింతుంటి, డెబ్బై ఎనభై లీటర్లు వింతుంటి టైంకు. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చి కూర్చొని విండాలంటే అంత ఓపిక లేదు. ఏదైనా టైం సేవ్ చేసుకోవాలని మిషన్ తీసుకున్నా.
Machine, milking machine.
Machine గిట్ట డబల్ బకెట్ తీసుకున్నా. ఫ్యూచర్లో ఇంకొక ఐదారు ఆవులు తీసుకుందాం అనే ఆలోచన ఉన్నది. మన మిషన్ కెపాసిటీ ముప్పై ఆవులకు వింతుంది.
Mats rubber మ్యాట్సేనా?
Rubber mats, Apollo mats ఉన్నాయి, mats
Apollo mats. Okay. మొత్తం మీద మొత్తం అన్నీ సెట్ చేసుకున్నారు. ఉన్న దాంట్లో దీంట్లో మంచిగా చూసుకోవాలనే ఆలోచన.
అంతే అంతే.
మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అసలు?
మెయింటెనెన్స్ అంటే మంచి ఫీడ్ వేస్తా. ఇప్పుడు పది పది లీటర్లు ఇచ్చినాయి అనుకో, ఖచ్చితంగా టైంకు పది పది పైన ఇస్తే మనం ఎట్లయినా ఐదు కిలోలు దాని వేసేస్తాం ఖచ్చితంగా. ఆవుకు ఆవుకు ఐదు కిలోలు దాని అంటే నాలుగు ఐదు ఇరవై కిలోలు, పూటకి ఇరవై కిలోలు దాన పడుతుంది దీంట్లో. బర్లది అలాగే, బర్లకు దాంతో ఫీడ్ గురించి పెద్ద ఆలోచన ఏముండదు.
ఆహా, ఓకే.
బర్లకు
ఎంత ఖర్చు అవుతుంది మీకు ఈ ఫీడ్కి వచ్చేసి?
ఫీడ్కు ఇప్పటికైతే నేను ఫీడ్కి ఏం లెక్క పెట్టలే. నేను పెడుతున్నా ఇట్లా పోతున్నా తీసుకుంటున్నా కానీ ఇంకా ఫీడు ఇది అని లెక్క పెట్టలేను ఇంకా మనకు.
వస్తుందా ఒక మంత్లీ ఒక అరవై డెబ్బై?
అంటే ఇప్పుడు స్టార్టింగ్ ఇంతవరకు రెండు ఆవులే పోసిన, రెండు ఆవులే ముప్పై దాకా వస్తున్నాయి. ఇవి రెండు ఇప్పుడు యాడ్ అయితే ఇప్పుడు యాడ్ అయితే అవి సపరేట్.
ఇప్పుడు యాడ్ అయినాయి, అవి అవి సపరేట్ ఏమన్నా? ఓకే. మరి టోటల్గా మీకు ఉన్న తక్కువ ఆవులకు గేదెలకు మీరు ఎంత ఈ భూమిని కేటాయించుకున్నారు? తర్వాత ఈ గడ్డి ఏం నాటుకున్నారు?
మాకు ఇది సూపర్ నేపియర్ తక్కువ ఉంది, మనకు మక్కు ఉంది, ఒక ఐదు ఎకరాలు మక్కు ఉంది. మొత్తం మక్క పోసేసి dairy farm కోసమే మక్క అయ్యి ఈ బర్రెలకి సరిపోతుంది, ఇక మామూలుగా ఇదంతా సరిపోతుంది.
కేవలం dairy farm కోసమే మక్క?
దాన్ని సైలేజ్ అన్న కొట్టి ఒక దగ్గర దొక్కుదామనే ఆలోచన ఉన్నది ఫ్యూచర్లో.
ఓకే.
మనం ఒక పది ఆవులు కాన్సెప్ట్ పెట్టుకున్నాం, బర్రెలు కాక బర్రెలు బర్రెలే ఆవులు ఆవులు ఓన్గా చేసుకోవాలని అనుకో.
ఈ ఓన్గా చేసుకోవాలి ఇవన్నీ.
ఇంకా అంటే ఇంకొక నాలుగైదు తీసుకున్నాక ఖచ్చితంగా ఒక మనిషిని పెట్టుకోవాలి.
ఓకే. మరి ఇప్పుడు చాలామంది యువ రైతులు మీకంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చిన అప్పటికి మీకు గేదెలు ఉన్నాయి.
అవును ఉన్నాయి ఉన్నాయి.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు బాగా ఇది ఇబ్బంది అంటున్నారు, అంటే చేయలేమంటున్నారు కదా.
ఇప్పుడు పరిస్థితి ఏం లేదన్న, మనిషికి పాలు పిండడానికి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి ఏమైనా అయిందంటే ఇది తింటలేదు, దీనికి ఏమైంది అనేది మనకు తెలియాలి. కొంచెం చిన్న చిన్నవి అవి తెలిసి ఉండాలి. ఇంకోటి పైసలు నేను ధనాధన పెట్టినామనుకో ఇక దాంట్లో మీద లక్షలు వస్తాయి అనుకున్నామైతే వేస్ట్. మనం చేస్తే దాన్ని కష్టం చేస్తే మనకు పైసలు వస్తాయి, అది మాత్రం పక్క.
చివరిగా మరి ఆ dairy farm నిర్వహణ అనేది కొంత కష్టంతో కూడుకున్నదైనా కష్టపడితే సక్సెస్ కావచ్చా, అవకాశం ఉందా?
కష్టపడదంటే ఒక్కసారి ఆ ఫీల్డ్ గురించి తెలిసిందనుకో ఎక్కువ లక్షల లక్షలు రాకున్నా కానీ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే కన్ఫామ్ ఉంటుంది, కన్ఫామ్ కన్ఫామ్ ఉంటుంది.
సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే కన్ఫర్మ్. మీకైతే ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
నాకు అప్పట్లో డెబ్బై వేల బిల్లు వస్తుండే, అంటే ఆవులు ఎక్కువ ఉండే, అప్పుడు ఇరవై రూపాయలు లీటర్ ఉండే, అయినా కానీ మనకు డెబ్బై ఎనభై వేల బిల్లు వస్తుండే, సగం ఖర్చులు పోతుండే, సగం మిగులుతుండే.
సెవెన్ పర్సెంట్ పోతుంది,
ఇప్పుడు గిట్ట అంతే, ఇప్పుడు ఫీడ్ కాస్ట్ జర ఎక్కువైంది, ఇక అంతకాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా మిగులుతుంది, అది లెక్క పెట్టుకో.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు. ఈ ఫీల్డ్లో కూడా ఏమి ఇస్తున్నారు మీరు?
ఒకటి పత్తి చెక్క, మక్క పిండి ప్లస్ కందిచుండి మూడు కలిపి ఇచ్చేస్తాం, మూడు కలిపి ఇస్తాం.
ఈ మూడు కలిపి ఇచ్చేస్తారు. ఎన్ని టైమ్స్ ఇస్తారు?
గోధుమ పూస గోధుమ పూస నాలుగు అటాచ్ చేస్తాం,
గోధుమ పొట్టు కూడా ఇస్తారు. ఎన్ని టైమ్స్ ఇస్తారు?
టూ టైమ్స్ ఇస్తాం daily daily two times.
two times ఇస్తారు.
Machine మీద చెక్ చేస్తా, ఇప్పుడు ఐదు కిలోలు అయింది అనుకో, అన్ని కలిపి ఐదు కిలోలు వేసేసి ఓ బకెట్ నానేసేస్తే వేసేస్తా.
ఓకే.
ఈ ఈ నిన్న మొన్న ఏంటంటే కొంచెం ఫీడ్ ఇప్పుడు తక్కువ తక్కువ తీసుకుంటున్నాయి జర, కొత్త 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 కొత్తగా ఉన్నాయి కాబట్టి.
ఎందుకంటే డెలివరీ అయినాయి కొత్త.
ఇప్పుడు మనం జర ఎక్కువ పెట్టినాం అనుకో మళ్ళీ తొందరగా సెట్ కావు అట్లా అన్నట్టు జర్ర పాల మీదకి వచ్చినాక అన్నీ మళ్ళీ కంటిన్యూ చేసేస్తాం.
ఓకే. ముందు కూడా బాగా డెవలప్ చేయాలని ఆలోచన ఉందా?
ఇంకా ఒక ఐదు అయితే తీసుకుంటా ఇప్పుడు.
ఇంకో ఐదు అయితే తీసుకుంటాం.
ముందు రెండే ఉండే, మొన్న ఇవి రెండు తీసుకున్నా.
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు పెట్టిన వాళ్ళేమో తీసేస్తామని చాలామంది అంటున్నారు, మీరేమో తీసుకుంటామంటున్నారు, ఎందుకు అట్లని?
అవునవును అవును, దాని మీద ఒక ఉపాధి ఉంటుంది అంతే. ఇక మనం ఇన్ని రోజులు చేసినాం, మనకి ఇక్కడ మళ్ళీ ఏం ఇన్వెస్ట్మెంట్ చేసేది లేదు, ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, ఇక మనకు సోర్స్ ఉంది కాబట్టి చేద్దామని ఆలోచన.
అంటే తెలిసి ఉంటే నష్టం లేదంటారు.
తెలిసి ఉంటే నష్టం లేదు. ఇప్పుడు మనకు మామూలుగా ఆ మిషన్ పని చేయకుండా నేను పాలు వింటా,
అదే అదే
మిషన్ పని చేయకున్నా నేను పాలు వింటా,
మీకు వర్క్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు మీరు వర్క్ ప్రెషర్ తగ్ తగ్గించుకోవాలనే ఆలోచనతో మిషన్ తీసుకు మిషన్ తీసుకున్నారు.
వర్క్ అంత వస్తుంది. అంతే అంతే
ఒకవేళ ఆ మిషన్ పని చేయకుండా మీరు పాలు తీసుకోగలిగే కెపాసిటీ అయితే.
అంతే. నా దగ్గర గడ్డి కోసే మిషన్ ఉంది, అయినా సరే నేను దాన్ని యూజ్ చేయ. మ్యాక్సిమం మనం చేతులతోనే కోసుకొని వస్తాం, ట్రాక్టర్ మీద మోసుకొని వస్తాం, తీసుకొచ్చి వేసేస్తాం, చాపింగ్ చేసి వేసేస్తూనే ఉంటాం.
మొత్తం మీద dairy farm అనేది మీకు పర్లేదు.
పర్లేదు.
ఓకే, ధన్యవాదాలు సందీప్ రెడ్డి గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
ఓకే మల్లేష్, మంచిది మల్లేష్,
విన్నారు కదా మన సందీప్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. అంటే స్టార్టింగ్లో dairy farm ఉన్నా కొన్ని సంవత్సరాలు నడిపిన తర్వాత దాన్ని ఆ వేరే బిజినెస్ కోసం దాని మధ్యలో కొద్దిగా ఆపి మళ్ళీ వచ్చి, అంటే ఆపినా కానీ అప్పటికి గేదెలు ఉన్నాయని మనకు చెప్పడం జరిగింది. ఈ ఆవులు మాత్రం ఈ మధ్యకాలంలో తీసుకోవడం, తర్వాత ఇవి డెలివరీ కావడం, ఇక్కడ మనకు కనిపిస్తున్న నాలుగు దూడలు, ఈ దూడలను కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని మనకు తెలియజేయడం జరిగింది. కాకపోతే ఈ dairy farm అనేది కొద్దిగా ఇబ్బంది ఉన్నా కొంచెము మనము చేసుకోగలిగి మనకు దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే పర్లేదు చేసుకోవచ్చు అనే విషయాలు మనకు సందీప్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
మంచిది మల్లేష్.